Welcome to N S T V. ముందుగా వార్తల్లో ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని భీమా సర్కిల్ నందు బైక్ అడ్డు రావడంతో రోజువారీ కూలీలకు వెళ్లే ఆటో అదుపు తప్పి బోల్తా పడింది. ఆటోలో ఉండే పదిహేను మందిలో ఏడుగురికి తీవ్ర గాయాలు కాగా ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. గాయపడిన వారందరూ ఆదోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.
గంగమ్మ.
ఏం జరిగింది?
యాక్సిడెంట్ అయింది ఆటో.
యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది?
భీమా సర్కిల్ కాడ.
ఎంతమంది ఉన్నారు ఆటోలో?
పదహైదు మంది లెక్క ఉన్నాం సార్.
మీకు ఎక్కడెక్కడ దెబ్బలు గాయాలు?
తలకు తగిలిండ సార్, చేతికి, నడుముకి, నడువులు లేసేకి రావాలి సార్. నాలుగు కుట్లు పడిండవు సార్ గాయమై.
ఎక్కడ పడి
నెత్తికి పడిండ, తలకాయ.
తలకి ఆసుపత్రి. ఇంకా ఎవరు ఎవరికైనా ఏమైనా అయినా?
ఇంకా దలిగ జయాన సార్, దండి తగిలిండ సార్ అందుకే.
మీ పేరమ్మా?
నా పేరు గంగమ్మ.
ఏ ఊరు మీది?
ఇదే ఊరు, రాజ్ రాజీవ్ గాంధీ నగర్.
యాద ఏరియా?
శంకరమ్మ సార్.
ఏమి జరిగింది?
యాక్సిడెంట్ ఆటోలో పోతుంటే పని పోతుంటే
ఎలా జరిగింది యాక్సిడెంట్?
అది బండి అడ్డం వచ్చింది. ఆ పిల్లోడు ఇట్లా తిప్పుకుని పోయినాడు.
మీరు దేనిలో వస్తున్నారు?
గేర్లోనే వస్తుంది సార్. ఆ పిల్లోడే ఆటోలో సార్.
మీరు ఆటోలో వస్తున్నారు. ఎంతమంది ఉంటారు ఆటో?
పదకొండు పన్నెండు మంది ఏంటి సార్.
పదకొండు పన్నెండు మంది ఉన్నారు. ఎంతమందికి దెబ్బ తగిలింది?
ఇద్దరు కొట్టలే సార్, మొత్తం తగిలినవి.
పది మందికి తగిలింది. ఓకే, ఇద్దరు ఒకటే లేదు.
ఒక ఆరు మందికి ఎక్కువ.
ఏ ఊరు మీది?
మాది ఇదే ఊరే సార్, కార్మన్పేట.
అందరిది ఏ ఊరు?
అందరిది ఇదే ఊరే. ఇందిరమ్మ గేరి కొంతమంది, కార్మన్పేటలో ఒక ఆరు మంది.
ఎక్కడికి వెళ్తున్నారు?
అది వేరే ఊరికి మిరపకాయలు దంచనీకి పోతుంది సార్.
కూలి కూలి పనికి పోతున్నారు.
కూలి.
అంటే కరెంట్ నుంచి ఏ ఊరు పోతున్నారు?
ఎబ్బటం.
ఎక్కడ డైలీ పోతారా?
డైలీ పోతుంటే సార్.
మళ్ళీ అంతమంది పోతే యాక్సిడెంట్ అయితే మీకు ఏమన్నా ఐడియా లేదా?
అంటే పెద్ద ఆట కదా సార్, పెద్దది కదా, బాగే ఉంటారు రోజు.
ఉం.
మరి ఈ రోజు అట్లా అయింది.
మీ పేరమ్మా?
శంకరమ్మ సార్.
మీకు ఎక్కడ తగిలిన గాయం?
నాకు తలకి ఎక్కువ తగిలినాయి సార్.
తలకి ఇంకా?
తలకి ఇంత చెయ్యి.